బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఇల్లు కాలిపోయి నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయమూ అందలేదని కోనేటి విజయమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆమె జనసేన, టీడీపీ నాయకులతో కలిసి మంగళవారం తహసీల్దార్ సురేష్ బాబుకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు మాట్లాడుతూ పట్టణంలోని డిఎల్ఎన్ఆర్ పాఠశాల వద్ద ఉన్న పంచాయతీ స్థలంలో కోనేటి విజయమ్మ నివాసం ఉంటుందని తెలిపారు. ప్రమాదవశాత్తు కొన్ని నెలల క్రితం ఇల్లు కాలిపోయిందని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో పలువురు నాయకులు ఆర్థిక సాయం చేస్తామని నమ్మబలికి విస్మరించారని తెలిపారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్పందించి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందించి ఇంటి స్థలం కేటాయించాలని విజ్ఞప్తి చేశారు.
హై స్కూల్ పంచాయతీ స్థలంలో నివాసం ఉంటుంది. గతంలో ఇల్లు కాలిపోయింది. ఇల్లు కాలిపోయిన తర్వాత ప్రభుత్వం తరఫున ఆమెకి ఏం నిధులు రాలేదు. గత ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి పదివేల రూపాయలు ఇస్తా అన్నాడు, అది కూడా ఇచ్చింది లేదు. ఆమె ఇల్లు కాలిపోయినట్టు ఆయన కూడా కాలిపోయినాడు. పేదోళ్ళ జీవితాలతో ఆటలాడుకునే ఎమ్మెల్యేలను కాలిపోవాల్సిన చరిత్ర ఖచ్చితంగా ఉంది. ఆమె సంవత్సరం నుంచి ఎంఆర్ ఆఫీసుల చుట్టూ వాళ్ళ చుట్టూ ఇల్లు నాయకుల చుట్టూ తిరిగి తిరిగి ఆ ఇళ్ల స్థలం నిజంగా ఈరోజు ఇల్లు స్థలం లేక ఈరోజు ఇబ్బంది పడతా ఉంది. ఈ ఆ ఇళ్ల స్థలం ఈ ప్రభుత్వంలో అయినా ఇది మీ ద్వారా మీ ద్వారా ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే గారికి మేము తెలియపరిచేది ఏంటంటే, ఇటువంటి పేదోళ్ళు ఎక్కడున్నారో ఎతికి ఆ వాళ్ళకి ఇళ్ల సహాయం చేయమని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క సహాయం చేసి పేదోళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళని ఎతికి నిజ నిజాయితీగా ఉండే వాళ్ళకి ఇవ్వమని ఈ ఎమ్మెల్యే గారికి తెలియపరుస్తా ఉన్నాం. ఆ సహాయం చేసి వాళ్ళు ఆదుకోమని కోరుకుంటాము.
Yeah.